దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 15వ అధ్యాయము 18వ వచనం. తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. హల్లెలూయా. ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులున్నారు. వారిలో చిన్నవాడు తన యవ్వన కాలంలో తండ్రితో మాట్లాడకూడని కొన్ని మాటలను మాట్లాడడానికి సాహసం చేశాడు. ఆస్తిలో నాకు వచ్చు భాగం నాకు ఇవ్వు అని తండ్రి యొద్ద నుండి తన భాగాన్ని తీసుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసుకొని ఆస్తంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశంలో గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడుతూ వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరి అతని పందులు మేపుటకు అతని పొలములో బానిసగా హీనమైన స్థితిలో ఉన్నాడు. పనికి పెట్టుకున్న వ్యక్తి ఆ కుమారునికి ఆహారం ఇవ్వకుండా అతనిని కష్టపెడుతున్నాడు. ఆకలి బాధను కలిగిన కుమారుడు పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను కానీ ఎవ్వడును వానికి ఏమీ ఇయ్యలేదు అని వాక్యం సెలవిస్తుంది. అయితే వానికి బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రున్నారు, అన్నము సమృద్ధిగా వారికి దొరుకుతుంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి క్షమాపణ వేడుకోవాలి అనే ఆలోచన కలిగి, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని తండ్రితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వస్తుండగా వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనగా, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను మీ ఎదుటను పాపము చేశాను, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కానని తన తండ్రిని వేడుకుంటున్నాడు. నేటి దినాలలో యవనులు వారికి ఉన్న యోగ్యతను కోల్పోతున్నారండి. సృష్టికర్త అయిన దేవునికి లోకంలో తల్లిదండ్రులకు ఉన్న ఉన్నత ప్రణాళికలను యవనస్తులు వారి సొంత ఆలోచనలను బట్టి, పాపపు ఆలోచనలను బట్టి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. చిన్న కుమారునిని కడు దీన స్థితికి తీసుకొని వచ్చింది అతని ఆలోచనే.
ఆస్తి తీసుకొని పోవాలి అనే ఆలోచన నెరవేర్చుకొని నాశనంలోనికి నడిపించబడ్డాడు. యవ్వన సహోదరి సహోదరుడా, నీకు ఇవ్వబడిన యవ్వన కాలం ఆస్తితో సమానమైనది. చిన్న కుమారుడు అతని యవ్వనాన్ని వేశ్యలతోనూ మద్యముతోనూ అల్లరితోనూ పోగొట్టుకున్నాడు. ఈరోజు యవ్వన బిడ్డలుగా ఉన్న మీరు మీ ఆలోచనలకు తగినట్లుగా ప్రవర్తిస్తే సమస్తాన్ని కోల్పోయి మోసంలో, అవమానాలలో, నిందల మధ్య జీవించలేక జీవితాన్ని అంతం చేసుకునే ప్రమాదం ఉంది. పరలోకమందున్న దేవునికి విరోధముగా పాపం చేయకుండా జీవించాలి అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. సమస్తం మీకు కీడుగా మార్చబడినప్పుడు ఆయనే మనకు ఆధారం అండి. చేస్తున్న ప్రతి ఆలోచన దేవునికి నిన్ను దూరం చేసేదిగా ఉందా, దేవునికి మిమ్మల్ని దగ్గరగా చేసేదిగా ఉందా అనేది ఆలోచించాలి. ఆ తండ్రికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులలో చిన్న కుమారుడు తన జీవితం అంతటినీ దుర్వ్యాపారమునకు అప్పగించుకున్నాడు. అవమానాన్ని, అపనిందలను అనుభవిస్తూ ఆ వ్యక్తి చచ్చిన స్థితిలో తండ్రిని చేరారు. ఈ లోకంలో ఆశ్రయించే ప్రేమలైనా, ఈ లోకములో ఆశపడే డబ్బైనా జీవితాన్ని సర్వనాశనం చేయకముందే ప్రభు పాదాలు పట్టుకొని క్రమమైన దేవుని వాక్కులను ధ్యానిస్తూ ఆయన వెలుగు మార్గంలో యవ్వన బిడ్డలు నడిచినట్లయితే తండ్రి దగ్గరున్న కుమారుడు ఘనత పొందినట్లుగా, తండ్రి యొక్క ఆస్తి అంతయు ఆ కుమారునిదే అయినట్లుగా మన జీవితాలలో కూడా ప్రభు చిత్తాలు, ఆయన యొక్క ఆశీర్వాదానికి వారసులంగా మనం ఉంటాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడేయండి, మనల్ని నడిపించును గాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొనండి. ప్రత్యేకంగా యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా యవనస్తులు వారి ఆలోచన చొప్పున నడిచి వెళ్లకుండునట్లుగా మీ వాక్యానుసారముగా జీవించేటువంటి ఉన్నతమైన మార్గంలోనికి వారిని నడిపించండి. ఎందరైతే మీ సన్నిధిలో ఉంటున్నారో వారికి ఉన్నతమైనటువంటి జీవిత అవకాశాలను, ఉన్నతమైనటువంటి భవిష్యత్తులను వారికి దయచేయండి. ఆ రీతిగానే చెడిపోయినటువంటి కుమారుణ్ణి బాగు చేసినట్లుగా మీకు దూరమై లోకములో నాశనమైన ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకొనండి. పాపమనే ఆలోచనలు వారు పడిపోకుండా వారిని మీరు ప్రత్యేకపరిచి నడిపించమని నజరేయుడని యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.